హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజ్తో రెండు ఐటమ్స్ అయితే చేస్తున్నాం. మొదటిది వచ్చేసి క్యాబేజ్ పకోడీ. ఇదైతే చాలా క్రిప్సీగా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం అయితే క్యాబేజీ సగానికి ఇలా కట్ చేసి మరొక సగం అయితే కర్రీ కోసం అయితే వాడుకుందాం. ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. దీన్ని అయితే సన్నగా పీసుల్లాగైతే కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసేసుకొని దానిలోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నవి అయితే కలుపుకుందాం. అలాగే వెంటనే దాంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్లు శనగపిండి కూడా వేసుకుందాం. అలాగే పకోడీ క్రిప్సీనెస్ కోసం రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వాడుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. మ్యాక్సిమం వాటర్తో అవసరం లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. అంతగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని అయితే కలుపుకోవచ్చు. వాటర్ ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చుకుంటుంది. కొంచెం వాటర్ వేసి కలిపిన తర్వాత ఇంకొంచెం పిండి పట్టేలాగుందని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకున్నా. ఇలా కలిపిన పిండిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందాం. పెట్టుకున్న ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే పకోడీలాగా అయితే వేసుకుందాం.
ఇవైతే ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా పకోడీలాగైతే వేసుకుందాం. వీటిని కూడా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఫైనల్గా అయితే క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఐటమ్ వచ్చేసి క్యాబేజీ మసాలా కర్రీ. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. మిగిలిన సగం కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం.
కర్రీకి కావాల్సిన క్యాబేజీ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకొని దానిలోకి అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చి ముక్కలు అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకుందాం. అందులోనే కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత వచ్చేసి రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపెట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అయితే దాంట్లోకి వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా కలిపెట్టేసుకున్న తర్వాత దానిపైన అయితే లిడ్ని పెట్టుకుందాం. లిడ్ని అయితే ఓపెన్ చేసి క్యాబేజీ కాస్త ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఇంకాస్త త్వరగా ఉడుకుతుంది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టి అలా వదిలేద్దాం. ఇప్పుడైతే దీంట్లోకి ఒక half spoon black pepper powder అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి రెండు స్పూన్ల కారం కూడా వేసుకుందాం.
అలాగే దీనిలోకి కొంచెం కోకోనట్ పౌడర్ కూడా వేసుకుందాం. కర్రీ కాస్త రెడీ అయిన తర్వాత అయితే ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కాసేపు మూత పెడతాం. గ్రేవీ అయితే బాగా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఫైనల్గా అయితే క్యాబేజీ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. అప్పుడు దాకైతే బాయ్ మరి. Thank you for watching.